ఈ రోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లో ఒకరు పెళ్లింటికి అయితే వెళ్ళబోతున్నాం. పెళ్లి అన్నారు, ప్లేట్ లో కక్కా ముక్క కనిపిస్తున్నాయి ఏంటి అనుకుంటున్నారా? పెళ్లి రెండు రోజుల క్రితం ఆల్రెడీ అయిపోయిందండి. గోదావరి జిల్లాలో పెళ్లి ఎంత ధూమ్ధామ్ గా చేస్తారో కార్యం అప్పుడు కూడా చుట్టాలు పిలుచుకుని కక్కా ముక్క పెట్టి చాలా బాగా చూసుకుంటారు. మనం అసలే తొండ్రోళ్ళం, ఎవరైతే వీడియో తీస్తుంటే సిగ్గుపడతారో వాళ్ళ మొహాల మీద కెమెరాలు పెడతాం. ఇలా నాన్ వెజ్ భోజనాలు తిన్న తర్వాత ఐస్ క్రీమ్ తినకపోయినా పర్వాలేదు, కిల్లి తింటా కిక్కే వేరు. ఇక్కడ వచ్చిన చుట్టాలందరికీ కావాల్సిన వాళ్ళకి కావాల్సిన కిల్లీలు. అయ్య బాబా, ఈ రోజు మన ఆడోళ్ళు హడావిడి చేస్తారండి. పెద్దమ్మలు పెన్నమ్మలు అక్కలు అత్తలు మేనత్తలు అని ఏం తేడా ఉండదు, ఒకరిని మించి ఒకరు హడావిడి చేస్తారు. ఇదిగోండి పెళ్లి కూతురికి అమ్మ అమ్మమ్మ. త్వరలో అమ్మ అమ్మమ్మ అయిపోవాలి, అమ్మమ్మ తాతమ్మ అయిపోవాలి. పెళ్లిలో పెళ్లి కూతురిని కలవడం కుదరలేదు కాబట్టి పనిలో పని కలిసి క్యూట్ పెళ్లి కూతురికి కంగ్రాట్స్ కూడా చెప్పేశాను. బస్సులు పెట్టి మరీ చుట్టాలని పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు ఇంటికి తీసుకెళ్తారండి. కక్కా ముక్కలతో పాటు కడుపు నిండా మర్యాద కూడా రుచి చూసేసి, దాంతో పాటే మా వాళ్ళు కాసేపు హడావిడి కూడా చేసేసి తిరుగు ప్రయాణం కోసం రెడీగా ఉన్నారు. ఇంతకీ ఈ మధ్య కాలంలో మీరు పెళ్లిళ్ళకి అటెండ్ అయ్యారా లేదా కమెంట్ చేసేయండి. పనిలో పని పెళ్లి కూతురు వాళ్ళ డాడీని కూడా పలకరించేశాను. ఇంతకీ మీ వైపు కూడా ఇలాంటి హడావుడి ఉంటుందా కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.